బాగున్నావా? చాలా రోజులకు బిజినపల్లె మల్దకాలు కదా. ఏం చెప్పినావు మరి? 280, 2,80,000 చెప్తున్నారు. ఎన్ని పళ్ళు వేసినాయి? నాలుగు నాలుగు పళ్ళు. 280 చెప్తే 1,20,000 అడుగుతున్నాడు.
పళ్ళతో నాకెందుకన్నా, నీ పళ్ళు ఉండని ఊరి.
210 అడుగుతుండ్రా ఆల్రెడీ. నువ్వెంత ఉన్నావు ఫైనల్ మళ్ళా? 1.40 ఏంది? 2.40 ఫైనల్ ఇస్తావు. సేద్యం బాగానే అవుతాయి. పేరేం పేరు నీ పేరు? సంజీవరావు. ఫ్రెండ్స్ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మల్దకల్ సంజీవరావును కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది. 97035 90735. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు మళ్ళీ.